ఏసయ్య తాను ఎవరో గ్రహించి మనకు మాదిరిగా ఈ లోకంలో జీవించారు. ఏసయ్య తాను ఎవరో గ్రహించి మనందరికీ మాదిరిగా ఈ లోకంలో ఏసయ్య జీవించారు. ఏసయ్య ఆ యొక్క పస్కా పండుగను ఆచరించడం కోసం ప్రతి ఒక్కరు ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో ఉన్న వారందరూ కూడా ఆ పండుగ కోసం యెరూషలేముకు రావడం వాడుకండి, ప్రతి ఒక్కరు వస్తారు. అలాగే ఏసయ్య మరియకు జన్మించిన తర్వాత 12 సంవత్సరాల వయసులో వారు వాడుక చొప్పున పస్కా పండుగను ఆచరించడం కోసం వారు యెరూషలేముకు వచ్చారు. యెరూషలేముకు వచ్చిన తర్వాత ఆ పస్కా పండుగను ఆచరించిన తర్వాత వారు తిరిగి వెళ్ళిపోతూ ఉన్నారు. యోసేపు మరియా ఉన్నారు. వాళ్ళిద్దరు అనుకున్నారు, ఏమనుకున్నారంటే వారు తలంచారు, ఏసయ్య ఆ యొక్క వెళ్తున్న జనసమూహంలో ఉండి ఉంటారులే, వారితో వెళ్తున్నారులే. కానీ ఆ యెరూషలేము నుంచి ఒక్కరోజు ప్రయాణమైన తర్వాత వారు గ్రహించారు, ఏసయ్య జనసమూహంలో లేరు, ఎక్కడా లేరు. అప్పటికి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వయసు ఎంతంటే 12 సంవత్సరాలు. అప్పటికి ఎక్కడా కనిపించలేదు. వారు మరలా తిరిగి వచ్చారు. 3 రోజుల తర్వాత వారు యెరూషలేముకి తిరిగి వచ్చిన తర్వాత మూడో దినమున వారు చూచినప్పుడు, అక్కడ ఎతికినప్పుడు ఏసయ్య ఎక్కడున్నారో తెలుసా? అక్కడ వారందరితో మాట్లాడుతూ వాక్యాన్ని చెబుతూ ఆ యొక్క మందిరంలో ఉన్నారు. మందిరంలో ఉన్నప్పుడు ఆ యొక్క తల్లి మరియ వెళ్ళి, నీ తండ్రి నేను ఎంతగానో నీ కొరకు దుఃఖిస్తా ఉన్నాము, నీకు చింత లేదా, ఎంతగానో దుఃఖిస్తా ఉన్నాము అని చెప్పినప్పుడు ఏసయ్య ఒక మాట చెప్తారు. ఏమని చెప్తారంటే లూకా సువార్త 2వ అధ్యాయము 49వ వచనం, ఆయన మీరు నన్నేల వెతుకుచుండిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరుగరా అని వారితో చెప్పెను. మీరెందుకు నన్ను ఎతుకుచున్నారు? నేను మా తండ్రి పనుల మీద ఉండవలనని. ఆ కింద ఫుట్ నోట్లో రాసి ఉంటుంది ఏంటంటే, నా తండ్రి మందిరంలో ఉండవలనని మీరు ఎరుగరా. 12 ఏళ్ల వయసులో ఏసైకి అవగాహన ఉంది. ఏంటో తెలుసా? నేను ఎందుకు ఈ లోకానికి వచ్చానో, ఎందుకు ఆయన నన్ను, ఆ యొక్క గొప్ప దేవుడు నన్ను ఈ లోకానికి ఒక చిత్తం ద్వారా పంపించారు. ఆ యొక్క చిత్తాన్ని ఏదో 30 సంవత్సరాల ముందు మొదలు పెట్టలేదండి. 12 సంవత్సరాల వయసులోనే దేవుడు తెలుసుకొని ఆ విధంగా చిన్న వయసు నుంచే ప్రవర్తించారు. 12 సంవత్సరాల వయసు అంటే పిల్లలు ఏ విధంగా ఉంటారు? కానీ దేవుడు చెప్తున్న మాట, నేను నా తండ్రి పని మీద ఉన్నానని మీరు ఎరుగరా అని 12 సంవత్సరాల వయసు అప్పుడే ఏసయ్య ఆయన ఎవరో తెలుసుకొని ఆ విధంగా ప్రవర్తించారు. మనకి 12 కాదు, కొన్ని 12 కంటే ఎన్నో రెట్ల వయసు మనకున్నది కదా. 2 రెట్లు, 3 రెట్లు, 4 రెట్లు, ఒక 24 ఉండొచ్చు, ఒక 36, 48. కానీ మనము ఈ లోకంలో ఎందుకు బ్రతుకుతున్నామో, నువ్వెవరో, దేవుడి దృష్టిలో నువ్వు ఏమై ఉన్నావో గ్రహించి ఆ విధంగా నువ్వు బ్రతుకుతున్నావా? ఆ విధంగా నీ జీవితంలో ప్రవర్తిస్తున్నావా? ఏసయ్య ఇక్కడితో వదలలేదండి. 12 సంవత్సరాల వయసులో ఆ విధంగా బ్రతికారు అంటే ఎంతగా సిద్ధపడ్డారో ఆలోచించండి. నేను ఈ లోకంలోనికి లోక రక్షకుడిగా గొర్రెపిల్లగా వచ్చాను, ఆ చిత్తము నా తండ్రి పని మీద నేను ఉండాలి అని 12 సంవత్సరాల వయసులోనే యేసయ్యకు అవగాహన ఉంది. కానీ నీకు నాకు అవగాహన ఉందా? ఏదో మనం సన్నిధికి వస్తున్నాం, రక్షణ పొందాం, బాప్తీసం తీసుకున్నాం, దేవుణ్ణి తెలుసుకున్నాం, ప్రతి వారం ఈ యొక్క సన్నిధిలో కనిపిస్తున్నాను అని అనుకుంటున్నావేమో. ఆయన నీ గురించి ఇంకా నీ దగ్గర నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏమి కావాలని కోరుకుంటున్నారు, నువ్వు ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నారు, ఆ విధంగా జీవించాలని ఎప్పుడైనా ఆశపడ్డావా? ఎప్పుడైనా కోరుకున్నావా? దేవుడు నీతో నాతోనే మాట్లాడుతున్నారు. నువ్వు ఎవరో నువ్వు తెలుసుకోవాలి. యేసయ్య మనకు మాదిరిగా ఈ లోకంలో జీవించారు. అంతేకాదు, 2 వచనాలను నేను చదువుతానండి. యోహాను సువార్త 6వ అధ్యాయము 38వ వచనం. నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకై పరలోకము నుండి దిగి వచ్చి తిని. చూసారా, నా ఇష్టము కోసము నేను ఈ లోకానికి రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుకొనుటకై నేను ఈ లోకానికి వచ్చాను. యేసయ్య ఆ చిన్న వయసు నుంచే ప్రతిరోజు నేను దేనికోసం ఈ లోకానికి వచ్చాను, దేనికోసం బ్రతకాలి, దేనికోసం దేవుడు నన్ను ఆయన చిత్తానుసారంగా ఈ లోకంలోనికి పంపించారు, ఆ అవేర్నెస్ కలిగి, ఆ అవగాహన కలిగి ప్రతిరోజు ప్రతి నిమిషం దాని కొరకే జీవించారండి. అంతేకాకుండా ఇంకొక వచనాన్ని చదువుతాను. యోహాను సువార్త 12వ అధ్యాయము 49వ వచనం. యోహాను సువార్త 12వ అధ్యాయము 49వ వచనం. ఏలయనగా నా అంతట నేను మాట్లాడలేదు, నేను ఏమి అనవలెనో ఏమి మాట్లాడవలెనో దాని గురించి నన్ను పంపిన తండ్రి నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. నేను నా ఇష్టం వచ్చినట్లు మాట్లాడాల, నేను ఏం మాట్లాడాలో, నేను ఎలా ఉండాలో, ఏమి పలకాలో నన్ను పంపిన తండ్రి నాకు చెప్తారు. ఇక్కడ 3 విషయాలండి. 12 సంవత్సరాల వయసులో దేవుడు యెరూషలేములో ఉన్నప్పుడు నా తండ్రి పని మీద ఉన్నానని మీకు తెలియదని చెప్పారు. నా ఇష్టాన్ని చేయుటకు రాలేదు, నా దేవుడి చిత్తం నెరవేరడం కోసమే నేను ఈ లోకంలో ఉన్నానని చెప్పారు. అంతేకాకుండా 3వ వచనంలో నేను ఏమి పలకాలో, ఏమి మాట్లాడాలో, ఏమి చేయాలో దేవుడే చెప్తారు. అంత చిన్న వయసు నుంచే ప్రతిరోజు ప్రతి నిమిషం నా దేవుడి చిత్తము ఇది అని తెలుసుకొని ఆ విధంగా దేవుడి లోకంలో బ్రతికారు. కానీ మనము ఎంతో 12 సంవత్సరాలు కాదు, ఎంతో వయసు వచ్చేసింది. దేవా, నా జీవితంలో నీ చిత్తం ఏంటయ్యా, నేను నా జీవితంలో నేను ఎలా బ్రతకాలి ప్రభా, ఈ లోకంలో నేను ఎలా ఉండాలి ప్రభా అని మనం ఎప్పుడైనా అడిగామా అండి? ఆ విధంగా మనం ఈ లోకంలో ఎప్పుడైనా మనం జీవించామా? దేవుడు ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తున్నారు. ఆ చిత్తాన్ని తెలుసుకొని ఆ విధంగా ప్రతిరోజు ప్రతి నిమిషం దానికోసం మాత్రమే మనం ఈ లోకంలో ఉండాలి అని దేవుడు మనల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మనకి మాదిరిగా దేవుడు ఈ లోకంలో జీవించారు.